అందరికీ నా నమస్తులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందాం. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మనం ఒక రెస్టారెంట్ దగ్గరకు వచ్చేసాం. మన ఆంధ్రుల తెలుగు తల్లి శాకాంబరీదేవి తల్లి వరప్రసాదమైన గోంగూర రెస్టారెంట్ దగ్గరకు వచ్చేసామండి. అక్కడ ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాము. గుంటూరులో ఫేమస్ అయిన హోటల్స్లో, రెస్టారెంట్లో ఇదొక గ్రాండ్ హోటల్గా మనం చెప్పుకోవచ్చు అనమాట అండి. ఈ రెస్టారెంట్ యొక్క అభిరుచులు ఏంటో, టేస్ట్లు ఏంటో, ప్రత్యేకత ఏంటో మనం తెలుసుకుందాం. ఓకేనా? మనం ఎక్కువగా ఫుడ్కి ప్రాధాన్యత ఇస్తాం. అడ్రస్ వచ్చేసి గుంటూరు అండి, బృందావన గార్డెన్స్ మెయిన్ రోడ్ అనమాట. అలాగే విజేత కాంప్లెక్స్ ఆపోజిట్గానే ఉంటుంది. గోంగూర టైటిల్లోనే ఉంటుంది గోంగూర అనమాట. మన ఆంధ్రుల తెలుగు తల్లి శాకంబరీదేవి తల్లి వరప్రసాదం అనమాట. గోంగూర పచ్చడి అనేది, చట్నీ అనేది ఏ ఫంక్షన్లకైనా, ఏ శుభకార్యాలకైనా, ఏ పెళ్ళిళ్ళకైనా సరే భోజనంలో అది లేనిది, గోంగూర తల్లి లేనిది మనం ముద్దైన ముట్టం అనమాట. అలాంటిది అనమాట. ఓకేనా? బృందావన గార్డెన్స్ మెయిన్ రోడ్ అనమాట. విజేత కాంప్లెక్స్ ఆపోజిట్గా ఉంటుంది. ఓకేనా?
ఇదిగోండి మెనూ అని అనమాట. ఈ రెస్టారెంట్లో మెనూ ఈ విధంగా ఉన్నది. అయితే మెయిన్ ముఖ్యమైనవి చెప్తున్నాను. గోంగూర చికెన్ బిర్యానీ, గోంగూర మటన్ బిర్యానీ, గోంగూర పాయా బిర్యానీ, ఈ విధంగా ఎన్నో వెరైటీలు అనమాట అండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీలు అన్నీ ఉన్నాయన్నమాట. ఈ మెనూనే చూసారా ఎంత ఉన్నదో. ఇది మాత్రం ఫోటో తీసి మీకు షేర్ చేస్తానన్నమాట అండి. ఆల్ వెరైటీస్ ఉన్నాయన్నమాట మొత్తం కూడాను. ఇక మొత్తం కూడా మనం చూసేద్దాము, ఓకేనా? చూపిస్తా మీకు ఎలా ఉన్నదా గోంగూర రెస్టారెంట్ ఎలా ఉందో చూపిస్తా, ఓకేనా? ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. చిన్న చిన్న హట్స్ లాగా ఉంటుందండి, చిన్న చిన్నవి. ఇలా ఒక్కొక్క దాంట్లో ఫ్యామిలీ కరెక్ట్గా ఫోర్ మెంబర్స్ అలా పట్టేటట్లుగా ఉంటుంది వసతిగా. చక్కగా కూర్చొని డిన్నర్స్ కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ, ఈ ఆఫ్టర్నూన్ లంచ్లు కానీ ఈ విధంగా ఎంజాయ్ చేస్తారనమాట. చూసారా, లోపలంతా కూడా ఇలా డార్క్గా ఉంటుంది, మొత్తం లైటింగ్తో లేకుండా. ఇక లైటింగ్ తోటి ఈ విధంగా ఉంటుంది. నైట్ నైట్ లాగా ఉంటుంది, పగలు అలాగే ఉంటుంది, అలాగే నైట్ కూడా అలాగే ఉంటుందండి. లైటింగ్స్ తోటి ఈ విధంగా చాలా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. రెస్టారెంట్ ఉండే ప్రత్యేకత ఇంతే కదా ఈ విధంగా. ఇది లోపలండి ఎంట్రన్స్ అన్నమాట. మనం లోపలికి ఎలా చేయమండి అంటున్నారు. ఇలా ముందుగా వచ్చిన వాళ్ళు ఈ విధంగా సిట్టింగ్ అవుతారండి. ఆర్డర్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఇక వీటిల్లో కూర్చొని ఎంజాయ్ చేస్తారు. ఇలా ఒక హట్టు లాగా ఉంటుందన్నమాట చక్కగా.
ఇటు వచ్చేసి ప్లేస్లు ఈ విధంగా ఉంటుందండి. పాప ఏం తింటున్నావు నాన్న నువ్వు?
గోంగూర బిర్యానీ boneless.
గోంగూర బిర్యానీ Boneless. Okay అమ్మా, okay.
Yeah,
ఎలా ఉందండి?
చాలా బాగుందండి.
చాలా బాగుంది.
taste wise చాలా బాగుంది, very Delicious.
Okay okay.
Also flavour కూడా బాగుందన్నమాట, చాలా బాగుంది taste.
నైస్గా ఉంది. ఓకే ఓకే. యమ్మీ యమ్మీగా చాలా.
Must try.
Okay, enjoy చేయనా.
Yeah
అవి సూప్ అది?
yeah already before soup try చేసాం, చికెన్ మంచూ సూప్, అది కూడా చాలా బాగుంది.
ఓకే ఓకే ఓకే. ఆల్మోస్ట్ అన్నీ ఆల్ ఐటమ్స్ చాలా బాగుంటాయి.
యా, బాగుంటాయి.
సూపర్, ఎంజాయ్ చేయండి అమ్మ. మమ్మీ నువ్వు నువ్వు చక్కగా గోంగు.
Everyone must try here.
Okay, thank you బంగారు తల్లి. ఎలా ఉంది తల్లి ఇక్కడ? ఏం తాగుతున్నావు?
Chicken manchow super
okay, ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? గోంగూర స్ప రెస్టారెంట్ స్పెషాలిటీ బాగుంటుంది.
అవును
ఆల్ ఐటమ్స్ చాలా చక్కగా ఉంటాయి అన్నమాట టేస్ట్గా. గోంగూరలో ఎంత కమ్మదనం ఉందో అలాగే ఆల్ ఐటమ్స్లో కూడా అంత రుచి కమ్మదనం ఉన్నది కదా అమ్మ వాళ్ళ.
అవును.
ఓకే, మీరు ఎంజాయ్ చేస్తున్నారా?
ఆ! యాహ్!
ఓకే, రుచి చాలా బాగుంటుంది. మన జనరేషన్ వాళ్ళకి బాగుంటుంది.
బావుంది. టేస్ట్ బావుందండి. థర్డ్ టైమ్ గూడా నేను ఇక్కడికే తీసుకొచ్చాను వాళ్ళని.
ఓకే, ఇదేంటండి?
Baby corn Manchuria.
baby. Okay okay నాన్న. ఓకే బ్రదర్ అన్నానా? ఓకే సరే, ఎంజాయ్ చేయండి. Thank you బంగారు కొండ. నమస్తేనండి. ఎలా ఉందండి ఇక్కడ భోజనం?
బాగుందండి.
బాగుందా? ఏమి భోంచేశారు గోంగూర రెస్టారెంట్లో?
గోంగూర రెస్టారెంట్లో ఈ
Manchuria, veg fried
Veg fried rice.
Veg fried rice ఎలా ఉందండి?
నా వాటికి నేను తీసుకున్నాను.
ఓకే ఓకే
మా అమ్మాయి మా మిస్సెస్.
చికెన్ లాలీపాప్ ఒకటి, చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ.
ఓకే. ఆహా, బాగున్నాయి అయ్యా ఇక్కడ బాగున్నాయా రుచులు, కమ్మదనాలు? గోంగూరలో మనల్ని మైమరిపిస్తుంది గోంగూర అంటేనే.
ఆ గోంగూరలో పోయినసారి వచ్చాము, మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చాము.
ఓకే, ఆ రేట్స్ అవి రీజనబుల్ అండి, క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, చక్కగా బాగుంటుంది.
బాగుంది. బాగుంది.
సూపరే సూపర్. అమ్మమ్మ ఓకే, చక్కగా అమ్మ నాన్న మధ్యలో కూర్చొని చక్కగా భోజనం చేస్తున్నా. ఎంజాయ్ చేయి నాన్న, ఈ స్వీటు మృ స్మృతుల్ని చక్కగా ఎంజాయ్ చేయి.
ఓకే.
ఓకే, thanks అండి. బాబులు ఏం తింటున్నారు నాన్న గోంగూర రెస్టారెంట్లో?
Butter naan chicken curry.
Okay, ఎలా ఉంది స్వామి?
బాగుంది.
బాగుందా?
బాగుంది.
ఓకే, ఎప్పుడు ఇక్కడికే వస్తారు daily?
ఏ first time.
First time. Okay, పదార్థాలు ఎలా ఉన్నాయమ్మా? రుచిగా కమ్మగా బాగున్నాయా అమ్మా?
గార్లిక్ నాన్ కాస్త ఇంప్రూవ్ చేయాలి, మిగిలినంతా ఓకే.
ఓకేనా, బాగుందా? ఓకే, ఎంజాయ్ చేస్తున్నారు బాగా, చక్కగా ఎంజాయ్ చేయండి. బాగున్నది చక్కగా ఇక్కడ కదా, గోంగూరలో బాగుంది. ఓకే నాన్న, ఎంజాయ్ చేయండి నాన్న. Thanks అమ్మా. ఉంది బంగారు తల్లి గోంగూర రెస్టారెంట్లో ఫుడ్ చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఏం తిన్నారు నాన్న?
పన్నీర్ బిర్యానీ.
ఓకే ఓకే, చాలా కమ్మగా ఉన్నదా?
టేస్ట్ చాలా బాగుంది.
చాలా బాగుంది. ఓకే ఓకే, సర్వింగ్ కూడా చాలా బాగుంది, ప్లేస్ కూడా చక్కగా బాగుంది, సౌకర్యంగా బాగుంది, వసతి బాగున్నది.
సర్వింగ్ కూడా చాలా బాగుంది.
ఓకే, ఎంజాయ్ చేయండి నాన్న. ఓకే, thanks నాన్న. ఎలా ఉంది తల్లి? బాగుందా ఇక్కడ గోంగూర రెస్టారెంట్లో?
సర్వింగ్ అంతా
బాగుందా? ఏం తింటున్నావు తల్లి?
Chicken Manchuria.
Chicken Manchuria. నువ్వు బంగారు తల్లి?
చికెన్.
సేమ్ అనే. ఓకే, అమ్మమ్మ. ఓకే ఓకే, ఎలా ఉందండి మీకు? బాగుందా? రుచిగా కమ్మగా బాగుంటుంది రెస్టారెంట్లో. మన చాలా బాగుంది, సర్వింగ్ కూడా బాగుంటుంది, కూర్చునే ప్లేస్ వసతి సౌకర్యాలు కూడా చాలా బాగున్నాయి. ఓకే, thanks అండి, ఎంజాయ్ చేయండి.
ఇదేంటి నాన్న? కడ
అవును, రైతా, కట్ట,
రైతా, ఓకే. కట్టు
gongura,
gongura, okay
gongura special boneless biryani.
okay boneless biryani, okay. ఇగోండి మన పదార్థాలు వచ్చేసాయి అన్నమాట. ఎంజాయ్ చేద్దాం. చూసారా, గోంగూర దమ్ బిర్యానీ ఆర్డర్ చేయించాము. బాబు సర్వ్ చేస్తున్నాడండి. ఓకే, thanks నాన్న. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. గోంగూర దమ్ బిర్యానీ
గోంగూర దమ్ బిర్యానీ అండి.
ఎలా ఉంది? గోంగూర అంటే అమృతం లాగే ఉందా?
టేస్ట్ అదుర్సండి.
కొంచెం గోంగూర కలుపుకోండి. ఇదిగోండి గోంగూర, మళ్ళా కలుపుకోరా.
గోంగూర ఫ్లేవర్ తోటి బ్రహ్మాండంగా ఉందండి. బాగుంది,
కమ్మగా ఉందా? రుచిగా? అద్భుత, అమృతమే గోంగూర కదా. ఏ పదార్థంలో గోంగూర కలిపినా అది అమృతమేనండి. అంత రుచిగా బాగుంటుందన్నమాట.
బాగుందండి. గోంగూర అన్నం ముక్కలు తగులుకుంటూ బాగుంది.
ఇదిగోండి ముక్క.
ముక్క ముక్క అండి, ఇదిగోండి.
ముక్కతోటి గోంగూరతోటి పలావ్ సూపరే సూపరా.
సూపర్ అండి. ఫ్లేవర్ వేరేనండి.
ఆ రుచి ఆ కమ్మదనమే వేరు. ఓకే, రైతా వేసుకుంటారు కొంచెం, ఇది సాంబార్ కానివ్వండి. ప్రతి పదార్థం కూడా చాలా రుచిగా కమ్మగా ఉంటుందండి ఈ రెస్టారెంట్లో. మనం రివ్యూస్ అందరూ చక్కగా బాగుంటుందండి, బాగుంటుంది, ఎంజాయ్ చేయండి ఎంజాయ్ చేయండి అని అన్నారు కదా, చాలా బాగుంది.
బాగుందండి చారుతోటి
ఓకే, ఇది ఇది వేసుకోండి ఒక ముద్దలోకి.
గోంగూర
ఓకే, కొంచెం ఇది కూడా టేస్ట్ చేయండి ఎలా ఉందో. కలుపుకోండి. గోంగూర ఫ్లేవర్ ఉన్నా కొంచెం అది కూడా ఇంకొక స్పూన్ గోంగూరతోటి టేస్ట్ అద్భుత అమృతమే నన్ను అనాలి. ఎలా ఉంది?
బాగుందండి.
అది ఓన్లీ ఫ్లేవరే కాకుండా రైస్ తోటి మళ్ళా సపరేట్గా తింటే ఆ రుచి వేరు, ఆ కమ్మదనం వేరు. ఓకే, సూపరే సూపర్ అండి, బాగున్నది, కమ్మగా ఎంజాయ్ చేయండి, ఈ అమృతాన్ని ఆస్వాదించండి గోంగూర రెస్టారెంట్లో చక్కగా. ఇదిగోండి, మనం ముందు గోంగూర వేసుకొని టేస్ట్ చేద్దాం. గోంగూర ఫ్లేవర్ ఉన్నా సరే కొంచెం గోంగూర అనేది మనం యాడ్ చేసుకుంటే ఆ రుచి ఆ ఫ్లేవర్ తోటి ఆ రైస్కున్న ఫ్లేవర్ కాకుండా సపరేట్గా. ఆంధ్రమాత మన తెలుగు తల్లి శాకంబరీదేవి తల్లి వరప్రసాదం. అమృతమే, మేగడున్నట్టే ఉందండి, అంత సూపర్గా ఉంది. మేగడే అమృతంలాగే ఉంది. అసలు ఒక్కసారి వస్తే వదిలిపెట్టరండి. గోంగూర ఫ్లేవర్ అలా ఉంది. గోంగూర రెస్టారెంట్కి వచ్చారంటే మాత్రం ఒక్కసారి మళ్ళా ప్రతి సండే వస్తారు.
ముక్కలు కూడా పీసెస్ దమ్ బిర్యానీ అండి. గోంగూర దమ్ బిర్యానీ ఆర్డర్ చేస్తాను. ఇదిగోండి పీసెస్ కూడా అద్భుత అమృతమే.
బాబాయ్ బాబాయ్ ఒక గ్లాస్ గ్లాస్.
కొంచెం ఇది వేసుకుందాం.
గ్లాస్.
అద్భుతం. బాస్మతి రైస్ అండి, సూపర్ సూపర్. ఎందులో తగ్గేదే లేదు. గోంగూరకున్న లక్షణం అదండి. అద్భుత. రైతా వేసుకుందాం కొంచెం. రైతాలో కూడా దానిమ్మ గింజలు వేశారు. అలాగే ఉల్లిపాయ సన్నగా తరిగి కొంచెం కొత్తిమీర, క్యారెట్, ఉల్లిపాయలు, సూపర్. ఆహా ఏమి రుచి, అనరామై మలచి అనాల్సిందే. అద్భుతం అన్నమాట. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి, ఈ రుచిని ఎంజాయ్ చేయండి. రీజనబుల్ రేట్స్ అండి, క్వాలిటీ సూపర్ సూపర్ అన్నమాట. అమృతమే, అదుర్స్ అనాల్సిందే. తినే కొద్దీ తినేస్తాం మనం. ఆరోగ్యమే మహాభాగ్యం. మన యూట్యూబ్ ఛానల్ యొక్క కాన్సెప్ట్ అది, ఆరోగ్యం మహాభాగ్యం. ఆరోగ్యమైన పదార్థాల దగ్గరికే మిమ్మల్ని తీసుకెళ్తాను, వీడియోలు చేస్తాను. ఓకేనా? ప్రతి వాళ్ళు ఎంజాయ్ చేయండి విజిట్ చేసి. ఓకేనా? ఫోన్ చేస్తాము. ఓకే. అన్ని పదార్థాలు రుచిగా కమ్మగా అమృతమేనండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. బృందావన గార్డెన్స్ లైన్ అన్నమాట, మెయిన్ రోడ్ అనమాట అండి. అయితే అలాగే విజేత కాంప్లెక్స్ ఆపోజిట్గానే ఉంటుంది గోంగూర రెస్టారెంట్. ఓకేనా? ఇక అంటిల్ then మరలా రేపు వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.